మీకు ఏమంట అంటున్నా ఈరోజు ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నీళ్ళిచ్చే కాళేశ్వరం మీద ఎందుకురా మీకు ఇంత కుట్ర, నాకు అర్థం కాదు. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది తెలంగాణ ప్రజలకు జీవనాడిలా ఉంటది. ఆ ప్రాజెక్టును ఖచ్చితంగా కాపాడుకోవాల్సిన బాధ్యత తెలంగాణ ప్రజలదే. మీరు ఇంజనీర్లనే తీసుకురారు, ఎవరినైనా తీసుకురారు, ప్రపంచంలో ఎక్కడున్న మేధావులు అందరినీ తీసుకురారు, ప్రపంచంలో ఉన్న మొత్తం ఇంజనీర్లు అందరినీ తీసుకురారా సన్నాసులారా. మీకు చెవులకు ఆ చెవుడు వచ్చినాడు పోయి చూపెట్టుకోర్రి. ప్రపంచంలో ఉన్న మొత్తం మేధావులందరినీ తీసుకొద్దాం, కాళేశ్వరం ప్రాజెక్టు దగ్గరికి పోదాం. రిపేర్లు చేసుకోవడానికి ఏమైతుంది? నీ ఇంట్లోకెళ్ళి పైసలు పెడుతున్నావా? మీ తాత ముత్తాతల ఆస్తులు ఏమన్నా రాసిస్తున్నావా? నా పైసలే కదా, నా తెలంగాణ సమాజం పైసలే కదా. నీకేమైతుంది? మా మీద ట్యాక్సులు బాదు మేము ఇస్తాం, రూపాయో రెండు రూపాయలు వార్తవచ్చు. కానీ మీ జీవితాంతం ఇక్కడ మాకు తిండి లేకుండా నా పొలాలు ఎండిపోయి మళ్ళా నీళ్ల కోసం బిందెలు పట్టుకొని వాగుల పొంటి, వంకల పొంటి, బాయిల పొంటి, బోర్ల పొంటి, శాదబాయిల చుట్టూ తిరగాలనా? ఇంకా మేము ఆధునిక కాలంలో అడుగుపెట్టినాం. అరే మొన్నటిదాకా కాళేశ్వరం ప్రాజెక్ట్ అవినీతి లక్ష కోట్లు లక్ష కోట్లు. మరి కాగు నివేదిక ఇట్లా చెంప పొంటి ఒకటి అందుకుంటే అదేంది పండుగాడు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతాడు అంటారు చూడు పోకిరి సినిమాల డైలాగు. అట్లా కాలే మీకు మొన్న కాగు నివేదికతోని. మరి ఇంకేం కావాలి? ఈ కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది ఏమైతే ఉన్నదో దాన్ని కూల్చేయాలి, మీరు మేడిగడ్డను మొత్తం బంద్ చేయాలనుకుంటున్నారు. మరి మేము కూడా ఒక పని చేస్తాం, మొత్తం మిమ్మల్ని బంద్ చేస్తాం, మీరు రాజీనామా చేసి ఇంటికి పోరి, ఇంటికి పోవాల్సిందే మీరు. మేము కూడా మీ ప్రభుత్వాన్ని మార్చేస్తాం. మాకెందుకయ్యా, మా పైసలతో కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టును మూత పెడతా అంటే నువ్వెందుకు మాకు? ఇక నిన్ను కూడా బంద్ పెడతాం, నిన్ను కూడా సాగనంపే కార్యక్రమం నడుస్తుంది. ఇక ఈరోజు మేడిగడ్డ పోయి పరిశీలిస్తూ ఉంటే అరే వీళ్ళ వీళ్ళ మీద వీళ్ళ మీద ఆరోపణలు, అరే ఎంత ఎంత అన్యాయం అండి ఇది. ఇప్పుడు చూడురి, ప్రాజెక్టులకు సంబంధించి లేకపోతే వాళ్ళ పార్టీకి సంబంధించిన కార్యకర్తలే వచ్చిర్రే అనుకో, వాళ్ళే వచ్చిర్రు అనుకో, ఏముంటుందాడా? వస్తారు, ఖచ్చితంగా వస్తారు. ఈ ప్రాంతానికి సంబంధించి వీళ్ళందరూ ఉద్యమకారులు. వీళ్ళేమో పైసలు ఇత్తేనో బీరు పొట్లాలకో, బిర్యానీ పొట్లాలకో, బీరు బాటిళ్లకో, మందులకో, పైసలకో దేనికి అమ్ముడు పోయే కార్యకర్తలు కాదు. ఉద్యమకారులు తన కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు కూడా తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేసే ఉద్యమ కరుడు గట్టిన తెలంగాణవాది. తల్లి గర్భంలో ఉన్నప్పుడు తల్లి గర్భకోశం ఏ విధంగా బిడ్డను సంరక్షించిందో ఈ తెలంగాణను కూడా ఈ ఉద్యమకారులందరూ కూడా తమ ప్రాణాలను పరంగా పెట్టైనా ఈ తెలంగాణ గడ్డను రక్షిస్తారు బిడ్డ, గుర్తుపెట్టుకోను. నేను చెప్తున్నా కదా, తెలంగాణ ప్రాంత ప్రజలందరికీ చెప్తున్నా, దయచేసి మీరందరూ ఆలోచించాలి. ఇది మన తెలంగాణ గడ్డ, ఎవ్వడి వల్ల రాలే, మనం తెచ్చుకున్నాం. కాబట్టి మన తెలంగాణ రాష్ట్రాన్ని మనమే కాపాడుకోవాలి. ఆనాడు తొమ్మిది తొమ్మిది నెలల పాటు తల్లి గర్భంలో ఉన్నప్పుడు ఆ తల్లి ఎంత అవస్థలు పడ్డదో మనం కూడా ఈ ఆంధ్ర సన్నాసుల దగ్గర కూడా బానిసలుగా ఉండి అంతే అవస్థ పడ్డాం. పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి రెండు వేల పద్నాలుగు వరకు ఎక్కడికైనా చర్చకు ఏడికైనా పోదాం, ఎంతసేపు అయినా మాట్లాడదాం.
రెండు వేల పద్నాలుగు వారు మేధావులు అని చెప్పేటోడు ప్రతి ఒక్కరిని మన ఇంటికలు వీకి నేను లెక్క పెట్టి చూపెడతా వానికి. నేను చెప్తున్నా కదా, మేధావులు వాడు వీడు ఎవ్వని దగ్గర ఏం లేదు సబ్జెక్టు. ఎవడు రాత్రిలు వచ్చి ఎవడు కట్టల బ్యాగులు ఇస్తే వాడు తెల్లారి ఓహో ఆహా అని భజన, గిదే ఉంటది కథ. ఇప్పుడు నేను మాట్లాడుతున్నా, నా మీద కూడా విమర్శలు చేసిలు, నేను భగవద్గీత మీద ప్రమాణం చేసిన అన్నిటి మీద నేను నీతి నిజాయితీతోనున్నా ఇప్పటికీ చెప్తున్నా, ఈ తెలంగాణ ఆగం కాబోతుంది. నేను చెప్తున్నా, కబడ్దారు చెప్తున్నా, తెలంగాణను రక్షించేది ఎవరో తెలుసా? ఏ పార్టీ నాయకులు కాదు. ఇక్కడ ఒక ఆ తెలంగాణ బద్రీనాథ్లో సినిమాలో చూపించినట్టు ఒక సైన్యం ఉంటది కదా, ఈ తెలంగాణ రాష్ట్రం కోసం కరడు గట్టిన తెలంగాణ వాదులు ఉద్యమకారులు ఉన్నారు. వాళ్ళందరూ ఈ తెలంగాణ రాష్ట్రాన్ని రక్షిస్తారు, గుర్తుపెట్టుకోరు. వీళ్ళందరూ ఊరికే రాలే, ఇక్కడ కనబడ్డోళ్ళందరూ వీళ్ళందరూ ఉద్యమాలు చేసిన వాళ్ళు, కేసులు అయినోళ్ళు, లాఠీ దెబ్బలు తిన్నోళ్ళు, వీళ్ళు రకరకాలుగా మానసికంగా అన్ని రకాలుగా కూడా ఇబ్బందులు పడ్డోళ్ళు. అందుకోసమే చూడుర్రి, మా స్థానం ఇదే, కానీ మీరు పరిపాలించండి అని ఇప్పటికే చెప్తున్నారు. చూడండి, వాళ్ళు రోడ్డు ఇరువైపులా ఉన్నా ఒక సంతోషం, మా రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి వెళ్తున్నారు. మేడిగడ్డ మీద గింత కుట్ర జరుగుతూ ఉంటే ఈ రోజు మేడిగ మేడిగడ్డ మీద ఏం లేదన్నా కేవలం రిపేర్లు చేస్తే సెట్ అవుతుంది. అన్నారం మేడిగడ్డ రిపేర్ చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు నేను చెప్తున్నా కదా, వీళ్ళ దగ్గర సామానెత్తురు సావకపోతే వీళ్ళు పనిచేయాలనే తీరు ఉంటే ఖచ్చితంగా కూడా మహా అంటే అరవై రోజులు పడుతుంది, ఇరవై రోజులు, ముప్పై రోజుల నుంచి నలభై రోజులు పడుతుంది. నలభై రోజులు అంటే ఇది మార్చ్ ఎండింగ్, ఏప్రిల్ వరకు మళ్ళీ నీళ్లు గలగల వారేటి గోదావరి చెరువులన్నీ మత్తళ్ళు దొక్కియచ్చు. ఏ ఇంజనీర్ను తీసుకొస్తారో రమ్మన్నారు. ప్రపంచంలో ఉన్న ఈ తెలంగాణ మేధావులు అని చెప్పుకునే వాళ్ళైతే నాకు అద్దునైనా, వాళ్ళు భజన బ్యాచ్, వాళ్ళు కేవలం వాళ్ళ స్వార్థ పూరిత రాజకీయాలకు అమ్ముడు పోయిన వ్యక్తులు. దీంట్లో క్లారిటీ, తెలంగాణలో నేను మేధావి అని చెప్పి నేను ఆ సంఘం ఈ సంఘం నా లొట్టపీ సంఘం అందరూ అమ్ముడు పోయిన బ్యాచ్ ఈడ. నేను చెప్తున్నా కదా, మస్తు క్లారిటీ ఉన్నది, దుకాణం అంతా నా దగ్గర ఉన్నది. సందర్భం సమయం వచ్చినప్పుడు అందరి బయట పెడతా. ఒక్కొక్కడు మంచి పేరుతో చెలామణి అవుతున్న ఒక్కొక్కడు కూడా బద్మాషిగాళ్ళు. నేను చెప్తున్నా, ఈ తెలంగాణను ఆగం చేయడానికి వచ్చి ఆంధ్ర కుక్కల మోచేతుల దగ్గర పనిచేసేటోళ్ళు. ఇప్పటికీ తెలంగాణలో నారా చంద్ర తెలుగుదేశం పార్టీకి సంబంధించిన డిజిటల్ మీడియా ఏదైతే ఉందో రేవంత్ రెడ్డి వెనక బ్యాక్ సైడ్ ఉండి ఇప్పటికీ ఆయనను సేవ్ చేసుకుంటూ వస్తుంది. ఎస్, వాస్తవం కాదని చెప్పుర్రి. అరే నా తెలంగాణ గడ్డను మీరు ఆగం చేయడానికి ఎవర్రా? ప్రాజెక్టులు ఏమన్నా మీ తాతలు కట్టించలా, మీ ముత్తాతలు కట్టించలా, మీ ఇంట్లో ఆస్తా, మా సంపద ఏం లేదు. బీఆర్ఎస్ పార్టీ మీద రెండు ఆరోపణలు చేయాలి. ఏంటియో తెలుసా? ఒకటి, పూర్తి స్థాయిలో కూడా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి తెలంగాణ ప్రాంతంలో ఈ బీఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రాంతానికి సంబంధించి ప్రాజెక్టును వాళ్ళు ఏం చేస్తారంటే ఇది కూలిపోయే ప్రాజెక్టు, ఇది వేస్ట్ ప్రాజెక్ట్ అని చెప్పి లక్ష కోట్ల అవినీతి చేసిందని ఒక ఆరోపణ చేయాలి. ఇంకోటి, వీటిని రిపేర్లు చేస్తే పూర్తి స్థాయిలో లక్షల కోట్ల అవసరం అవుతుందని ఇంకొక రకంగా చెప్తారు. నిజమేది, నేను చెప్తున్నా కదా. ఇప్పుడు kcr పక్కన ఊకున్న ఆయన ఎవరు? స్పీకర్ గారు, మీకు తెలుసు కదా.
ఒకసారి చూడు, ఇలా ఇలా ఒకసారి మీరు అందరు చూడాలి. వీళ్ళందరూ వస్తున్నారు కదా, వీళ్ళందరూ వెళ్తున్నారు కదా. స్పీకర్ మధుసూదనాచారి గారు, మీరు మీరు అందరు చూడరు, అందరు దేనికోసం పోతున్నారు? ఈ ప్రాంత బిడ్డల కోసం పోతున్నారు. ప్రతి ఒక్కడి స్వార్థంతో ఎవడింట్లో వాడు కూర్చొని నాకేంది, నా తెలంగాణ ఏడి పోతే నాకేంది, నాకు కాంగ్రెస్ పార్టీ జెండా ఉన్నది, సీఎం రేవంత్ ఉన్నాడు, లేకపోతే మంత్రులు ఉన్నారు, ఎమ్మెల్యేలు ఉన్నారు అంటే అది మన దౌర్భాగ్యం, ఒక దుర్మార్గమైన ఆలోచన. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మన రాష్ట్రాన్ని మనం కాపాడుకోవాలి, మన నీళ్ళను ఏ పార్టీ ఉంటే ఎవరికేం పెట్టిందిరా నాకు అర్థం కాదు. జెండాలు మోసి కండువాలు కట్టి రోడ్ల మీద ధర్నాలు చేసి రాస్తారోకోలు చేసి లాఠీ దెబ్బలు తిని పోటీ పోలీసుల లాఠీ చార్జీతోని బలైన ఎంతో మంది కూడా ఇప్పటికీ కార్యకర్తలు కార్యకర్తలుగా నిలబడిపోలే. బీఆర్ఎస్ వచ్చినాక కార్యకర్తలు లీడర్లు కాలే, ఎంతమంది లేరు? చూద్దామా గ్యాదర్ కిషోర్ ఏంది, ఆ బాల్క సుమన్ ఏంది, చెప్తాం ఇట్లా లిస్ట్ చెప్పుకుంటా పోదామా? ఆ ఎంతమంది లేరు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా? ఒకసారి మీరే ఆలోచించరు తెలంగాణ బిడ్డలారా.